హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మన టాపిక్ వచ్చి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ఒక లేటెస్ట్ సమాచారం రావడం జరిగింది. ఆ సమాచారం ఏంటి, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎవరైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరికీ పెన్షన్ అనేది ఈరోజు ఇస్తారా రేపు ఇస్తారా అని చాలా వరకు ఎదురు చూస్తున్నారు. వారందరికీ ఒక గుడ్ న్యూస్ అనేది రావడం జరిగింది. మనకి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి మే నెలకు సంబంధించి పింఛన్లు అనేటివి ఈరోజు బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తున్నారు. ఇకపోతే ఎవరైతే సచివాలయంలో ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరూ ఈ అమౌంట్ అనేది ఈరోజు బ్యాంకుకి వెళ్ళి తీసుకురావడం జరుగుతుంది. మనకి రేపు అనగా మే 1వ తేదీ 2వ తేదీలలో పెన్షన్ పంపిణీ అనేది చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఇంటి దగ్గర లేకపోతే మధ్యాహ్నం 1 గంట నుంచి 3 గంటల లోపల మీరు గ్రామ సచివాలయంలోకి వెళ్ళి మీ పెన్షన్ డబ్బులు అనేది మీరు తీసుకోవచ్చు. అంతేకాకుండా మీకు పెన్షన్ సంబంధించి కొత్త పెన్షన్లు కూడా ఇస్తున్నారు. తర్వాత పెన్షన్లకి అర్హత లేకుండా పెన్షన్ తీసుకుంటున్న వారి లిస్ట్ కూడా నిన్నటి వీడియోలో చేయడం జరిగింది. ఒకసారి చూడండి, ఎంతమంది పెన్షన్ తీసుకోలేదు, తర్వాత మీరు అర్హత లేకుండా కూడా పెన్షన్ తీసుకుంటున్నారని జిల్లాల వారీగా కూడా మనకి లిస్ట్ అనేది నిన్నటి రోజున రిలీజ్ చేయడం జరిగింది. నిన్నటి రోజున మనం వీడియో కూడా చేయడం జరిగింది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.